పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఇరవై ఒకటో కీర్తన మూడవ వచనం చదువుకుందాం.
ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయడు,
ఆయన నీ పాదములు తొట్టిల్లనివ్వడు,
నిన్ను కాపాడువాడు కునుకడు.
నిన్ను కాపాడేవాడు కునుకడు.
కునుకడు.
చాలండి. ఆయన నీ పాదములు తొట్టిల్లనివ్వడు.
త్రొట్టిల్లని
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడు ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు నీ పాదము జారనివ్వడు. నీ జీవిత యాత్రలో నీ పాదము తొట్టిల్లకుండా పడిపోకుండా నిన్ను కాపాడుతాడు. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన నీ చేయి పట్టుకుంటాడు. నీ పాదము జారకుండాను,
నీ పాదము త్రొట్టిల్లని
నీ పాదం తొట్టిల్లకుండాను
నిన్ను కాపాడువాడు
కాపాడుతాడు. పడిపోకుండా నిన్ను కాపాడుతాడు.
కొనకడు.
మనం సొంతంగా మనం ఉన్నామనుకోండి, పడిపోతాం, జారిపోతాం. కానీ ఆయన దగ్గరికి వస్తే నీ చేయి పట్టుకుంటాడు. కాబట్టి మన పాదం ఏమదంటే తొట్టిల్లకుండా పడిపోకుండా నిన్నేం చేస్తాడైనా కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఈ బాధల్లోనూ అనుభవించవలసిన వేళలో కూడా నీ పాదము తొట్టిల్లకుండా స్థిరంగా నిలబడతాడు. ఎత్తు పాలాలు వచ్చినప్పుడు, లేక ఇబ్బందులు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే స్థిరంగా నిలబడతాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు మనం ఆయన కలిగి ఉన్నప్పుడు, నువ్వు ఆయన నీ పాదము తొట్టిల్లి పడకుండా నిన్ను కాపాడుతాడు, నిన్ను పట్టుకుంటాడు, నిన్ను నడిపించుకుంటాడు, నిన్ను దారి పడినవాడు.
నిన్ను కాపాడువాడు కొనకడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు నిలబడితే నీ జీవితంలో మంచి కార్యాలు జరిగిస్తావు. నువ్వు నిలబడితే నీ జీవితంలో నీ కార్యాలు జరిగిస్తావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అప్పుడు ఆనందంతో ఉంటావు, సంతోషం కలిగి ఉంటావు. దేవుడు నిన్ను గొప్ప మేలుతో ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ముందు నీ పాదము తొట్టిల్లకుండా ఏం చేస్తాడంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీ చేయి పట్టుకుంటాడు.
త్రొట్టిల్లని కాపాడు.
అందుకే దావీదు గారు ఏమంటాడంటే, నా పాదము బండ మీద నిలిపెను, నన్ను తెరపరచును అంటాడు.
ఆయన నీ పాదం
కాబట్టి దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు దేవునికి స్తోత్రం, నిన్ను జారి పడిపోకుండా, తొట్టిల్లిపోకుండా, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నువ్వు పడిపోకుండా నిన్ను స్థిరంగా ఏం చేస్తాడైనా నిలబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి రాకపోతే వాటిలో మునిగిపోతావు, వాటిలో మునిగిపోతావు. ఇక నిన్ను కాపాడేవాడు ఎవడు ఉండడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీ పాదం ఏమైతే అంట తొట్టిల్లకుండా కాపాడుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఆయన దగ్గరకు వచ్చిన బాధలు, కష్టాలు, ఇరుకులు వచ్చినప్పటికీ ఆయన నిన్ను జారిపోకుండా స్థిరంగా నిలబెట్టుకుంటాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే నూట ఏడు నూట కీర్తన గ్రంథంలో యాభై ఆరో కీర్తన పన్నెండో వచనంలో ఒక ఆయన అంటాడు మాట, కీర్తన భక్తుడు, దేవా
దేవా, నీవు మరణంలో నుండి మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు తప్పించి ఉన్నావు.
నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించున్నావు. ఎందుకు తప్పించాడు? ఆయన మన చేయి పట్టుకున్నాడు. ఆయన మన చేయి పట్టుకున్నాడు కాబట్టి ఎక్కడిని తప్పించాడు?
మరణం నా ప్రాణము
మరణములో నుండి, బాధలో నుండి, శ్రమలో నుండి, ఇబ్బందులో నుండి, కష్టములో నుండి ఏం చేశాడు ఆయన? మనల్ని తప్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు నీ పాదములను తప్పిస్తున్నాడు, పడిపోకుండా, జారిపోకుండా. నిన్ను కాపాడేవాడు కునకడు, నిద్రపోడు. అందుకని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీ పాదము తొట్టినే ఉన్నాడు.
నేను జీవపు వెలుగులో
నేను జీవపు వెలుగులో,
దేవుని సన్నిధిని సంచరించుచు
అది జీవపు వెలుగులో దేవుని సన్నిధిని ఆ జారి ప- పడకుండా ఆ చాలండి.
దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు.
ఎక్కడ మనం జీవపు వెలుగులో నడుస్తున్నాం. వెలుగులో ఉన్నది బట్టి మన పాదం తొట్టెలదు, జారిపోము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నీ వెలుగులో నేను
దేవుని సన్నిధిని సంచరించినట్టు జారి పడకుండా నీవు నా పాదములను
ఆ సంచరించినప్పుడు ఆ నీవు నా పాదములను తప్పించున్నావు, నేను నీకు చాలండి.
తప్పించి ఉన్నావు. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన వెలుగులో మనం ఉండం.
హల్లెలూయా.
నేను జీవపు వెలుగులో జీవపు
ఎక్కడ? జీవపు వెలుగులో మనం నడుచుకున్నాం కాబట్టి మనం పడిపోము, మన కాలు జారిపోదు.
దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు, ఆయన దగ్గర రాకపోతే చీకట్లో ఎక్కడ పడిపోతామో, ఏ గోతులో పడిపోతామో, ఏ బాధలు పడిపోతామో, ఏ కష్టములు పడిపోతామో, ఇబ్బందులు పడిపోతామో మనకి తెలియదు. కాబట్టి ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు నీ పాదం తొట్టిల్లకుండా ఆయన మనం పట్టుకుంటాడు, జారి పడకుండా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఎక్కడ జీవ జీవపు వెలుగులో ఉండాం.
హల్లే
ఆయన వెలుగు, ఆయన వెలుగులో మనము నడుచుకుంటాం కాబట్టి మనం జారిపోము, పడిపోము, తొట్టిల్లిపోము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లే
హల్లెలూయా.
బాధలు వచ్చినా శ్రమలు వచ్చినా వాటిలోంచి దేవుడిని పైకెత్తాడు. కానీ వాటిలో మనము పడిపోము. దేవుడు మనల్ని స్థిరంగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం.
హల్లే హల్లే.
హల్లెలూయా. అందుకని అందుకని యోబు గారిని చూడండి, శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, కష్టములు వచ్చినాయి. యోబు గారు జారిపోయాడా?
తన విశ్వాస విశ్వాసత
పడిపోయాడా? లేదు. దేవునికి స్తోత్రం. స్థిరముగా నిలబడి.
హల్లే.
ఎందుకని? యోబు గారు దేవుని చెయ్య పట్టుకున్నాడు.
విడవలేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన వెలుగులో ఉన్నాడు కాబట్టి ఆ జారిపోలేదు.
హల్లే
అదే ఏ శైలిలోను మనకు వస్తే మనం జారిపోము. శ్రమలు వచ్చినా శోధనలు వచ్చినా ఆయన నిలబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లే హల్లే
నీ పాదములు రాయి తగలకుండా నేను ఎత్తు పట్టుకుంటాను అన్నాడు. చూడండి కీర్తన గ్రంథం తొంభై ఒక కీర్తన తొంభై ఒకటి రెండులో,
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని.
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఎవరిని గుచ్చి?
యెహోవాను
నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గుర్చి చెప్పుతున్నాను అంటాడు.
యెహోవాను చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం.
హల్లే హల్లే హల్లే
హల్లెలూయా, హల్లెలూయా. నీ పాదములు రాయి తగలకుండా, నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను, అది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు తమ చేతుల మీద మనం ఏం చేస్తాడు ఆయన?
పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
ఎత్తు పట్టుకుంటాడు, ఎత్తు పట్టుకుంటాడు. ఏ రాయి తగలనివ్వడు, ఏ శ్రమని తగలనివ్వడు, ఏ శోధనని తగలనివ్వడు, ఏ ఇబ్బందిని తగలనివ్వడు, ఏ కష్టమని తగలనివ్వడు. ఆ ఎందుకని ఆయన చేతుల మీద నిన్ను నిన్ను మనల్ని పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లే హల్లే
హల్లెలూయా. అందుకని ఆ నీ పాదము తొట్టిల్లకుండా అంటున్నాడంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన పాదం జారిపోదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లే హల్లే.
ముప్పై ఒకటో కీర్తనలో ఎనిమిదో వచనం.
త్వరగా రండి.
నీవు శత్రువుల చేత
నువ్వు శత్రువుల చేత
నన్ను చెరపట్టలేదు.
నన్ను చెరపట్టలేదు, విశాల తల తలమున నా పాదములు నిలవబెట్టితివి.
విశాల స్థలమున నా పాదములు నిలవబెట్టితివి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను,
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను.
నన్ను కరుణింపుము.
అబ్బా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నాడు?
నీవు శత్రువుల చేత
నువ్వు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల తలమున,
నన్ను చెరపట్టలేదు. విశాల స్థలమున నా పాదమును నిలవబెట్టితివి.
ఎక్కడ విశాల తలమందు నా పాదము నిలబెట్టావు.
నా పాదమును యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను,
యెహోవా, నేను నేను ఇరుకున పడి ఉన్నాను. చాలండి, కాదండి. దేవునికి స్తోత్రం. విశాల తలము నా పాదము
హల్లెలూయా.
నిలవబెట్టి
నిలబెట్టావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇరుకులో కాదు, బాధల్లో కాదు, విశాలమైన స్థలములో నా పాదము నువ్వు నిలబెట్టావు అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కడ నిలబెట్టాడు? విశాల స్థలములో, మంచి స్థలములో, మేలైన స్థలములో, ఉన్నతమైన స్థలములో ఆయన మనల్ని నిలబెట్టుకున్నాడు. దేవుని శోధనలో కాదు, లోతుల్లో కాదు, మరి ఆ గోతుల్లో కాదు, కాదు ఇక్కడ నిలబెట్టాడంటే
విశాల
విశాల స్థలం అంటే మంచి స్థలములో, మేలైన స్థలములో, మంచి మేలైన కృపతో నిన్ను కా నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నీ పాదము తొట్టిల్లకుండా ఆయన మనల్ని కాపాడుతున్నాడు, పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీ జీవిత యాత్రలో దేవునికి స్తోత్రం, నువ్వు తొట్టిల్లిపోకుండా పడిపోకుండా నిన్ను కాపాడుతూ ఉంటాడు.
హల్లెలూయా.
ఆయన నీ బాధలు అనుభవించవలసిన వేళల్లో కూడా, నీ శ్రమలు అనుభవించిన వేళల్లో కూడా ఏం చేస్తాడంట? నీ పాదం తొట్టిల్లకుండా తెరపడతాడంట, నిన్ను నిన్ను నిలబెట్టుకుంటాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనము కీర్తన మరి కీర్తనగా నూట పదహారు కీర్తన ఎనిమిదో వచనం అంటున్నాడండి,
మరణము నుండి నా ప్రాణమును కన్నీరు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను అది జారి పడకుండా నా పాదములు నువ్వు తప్పించావు. ఎక్కడి నుండి?
మరణము నుండి నా ప్రాణం
మరణములో నుండి, శోధనల నుండి, కరోనా నుండి, బాధల నుండి, శ్రమల నుండి నా ప్రాణము నువ్వు తప్పించున్నావు అంటున్నాడు కీర్తనకారుడు.
తప్పించావు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడుండి జారి పడకుండా.
హల్లెలూయా.
ఎంతోమంది జారిపోతున్నారు, పడిపోతున్నారు.
దిగిపోతున్నాడు పాపములో. కానీ నీవంటున్నాడు, దేవుడు దగ్గరికి వస్తే జారి పడకుండా నా పాదములు నువ్వు తప్పించున్నావు.
నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
మన జారిపోకుండా దేవుడు నేను తప్పించాడు. శ్రమలో పడకుండా, శోధనలో పడకుండా, కష్టంలో పడకుండా, ఇబ్బందులు పడకుండా ఆయన మన పాదములు ఏం చేశాడు? తప్పించాడు. దేవునికి స్తోత్రం.
హల్లే హల్లే హల్లే
హల్లెలూయా, హల్లెలూయా. జారి పడకుండా, జారి పడకుండా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏ శ్రమ వచ్చినా జారిపోవు, ఏ కష్టం వచ్చినా జారిపోవు, ఏ ఇబ్బంది వచ్చినా నువ్వు జారిపోకుండా ఆయన ఏం చేశాడు? నీ పాదము జారిపోకుండా నిన్ను పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పించాడు, తప్పించాడు. ఆయన నిన్ను తప్పించేవాడు ఉన్నాడు. శ్రమలను తప్పిస్తాడు, బాధలను తప్పిస్తాడు. యోసేపుని ఆ శ్రమలను తప్పించాడు. దేవునికి స్తోత్రం. పౌలు సీలలు కూడా ఆ చెరసాల నుంచి తప్పించాడు.
హల్లే
భూకంపం వచ్చింది, అక్కడిని తప్పించాడు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఆ చెరసాలను తప్పించాడు. కానీ దేవుడు కూడా నిన్ను తప్పించేవాడై ఉన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు దేవుడు అయి దాంట్లో ఏం చేస్తాడంటే నిన్ను తప్పించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లే.